నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. నేను ఈరోజు మన మిద్దె తోటలో పెంచుకున్న మిరపకాయలు అండి, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి నేను మొక్కలు వేశాను. అది అనుకోకుండా నాకు పెద్ద పెద్ద మిరపకాయలు అండి, నాకు సిటీజీలో ఇచ్చారు. ఇది రెండు మొక్కలే తెచ్చి ఇచ్చారు నాకు. ఆ రెండు మొక్కలు వేస్తే దాంట్లో చల్ల మిరపకాయలు అండి, పెద్ద పెద్ద మిరపకాయలు మనం మార్కెట్లో కొనుక్కుంటున్నాం కదా, మజ్జిగలో ఊరబెట్టుకొని చేసుకునే మిరపకాయలు, ఆ మిరపకాయలు అనమాట. ఇది చాలా నాకు మంచి క్రాప్ వచ్చిందండి. దాదాపు అంటే ఫస్ట్ కొన్ని కొన్ని కాయలు వచ్చాయండి, 15 కాయలు, 20 కాయలు, ఈ రెండు మొక్కలు కలిపి ఒక 20-25 కాయలు లోపే వచ్చాయి. నేను వచ్చినప్పుడల్లా పెరిగిని బాగా పెద్ద అయినాయి అనుకున్నప్పుడు కోసి నేను మజ్జిగలో ఊరబెట్టడం, ఆ తర్వాత మళ్ళీ క్రాప్ వస్తే మళ్ళీ ఊరబెట్టడం ఇలా చేశాను. ఈ విధంగా నాకు దాదాపు చాలా కాయలు వచ్చినాయండి. ఆ మజ్జిగ మిరపకాయలు ఏంటో ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను.
తర్వాత పచ్చిమిర్చి అండి, సిటీజీలో ఇచ్చిన పచ్చిమిర్చి. నేను ఇప్పుడు వచ్చి ఏది స్ప్రే చేయలేదు, కానీ మనకి కాయలు మాత్రం సూపర్ వస్తున్నాయి, పెద్ద పెద్ద కాయలండి. ఈ కాయలతో నేను మజ్జిగ మిరపకాయలు కూడా పెడుతున్నాను. ఆ మొక్కలన్నీ నేను వేసాను, చక్కగా వస్తున్నాయి ఇప్పుడు. ఇదిగోండి ఈ బకెట్లో వేసాను, దీనికి పూత అది బాగా వస్తుంది. ఇదిగోండి కాయలు, పెద్ద పెద్ద కాయలు, ఇవి కూడా ఇంకా చాలా కాయలు ఉన్నాయి. ఇదిగోండి కాయలు, ఇట్లా పెద్ద కాయలు వస్తున్నాయండి ఈసారి ఈ చెట్టుకి. ఇదిగోండి పెద్ద పెద్ద మిరపకాయలండి, మజ్జిగ మిరపకాయల్లా ఉన్నాయి ఇవి. ఇదిగో చూసారా, పెద్ద పెద్దవి. ఈ రెండు కాయలు వచ్చినాయి, ఇంకా ఉన్నాయి, అవి పెద్ద అవుతాయి ఉంచాను. ఇవి రెండు అండి. నేను ఈ సంవత్సరం మజ్జిగ మిరపకాయలు వేసి నేను టేస్ట్ చూడాలి, కూరలో వండనండి.
ఇదిగోండి పచ్చిమిర్చి మళ్ళీ రెండోసారి వచ్చినాయి. రెండోసారి మళ్ళీ మజ్జిగలో వేస్తున్నాను. 4, 6, 9, 12, 15, 17, 18 కాయలండి మొత్తం. ఈ 18 కాయలు మళ్ళీ నేను మజ్జిగలో ఊరబెడతాను. చాలా మంచిగా వస్తున్నాయండి. మొన్న ఒక 25-30 కాయలు వచ్చినాయి, ఇప్పుడు ఒక 23 వచ్చినాయి. ఇదిగోండి నేను ఇప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చాను మిరపకాయలు, మన గార్డెన్లోంచి కోసుకొచ్చా. ఒక 23 కాయలు ఉన్నాయండి. ఇప్పుడు వీటితో నేను చల్లమిరపకాయలు ఎలా చేస్తానో చూపిస్తాను. ఇవి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత దీనికి కావాల్సింది పెరుగు అండి. పెరుగు, ఉప్పు, పసుపు ఇవి ఉంటే చాలు. ఇప్పుడు
ఈ మిరపకాయల్ని ఘాటు పెట్టుకోవాలండి. ఇట్లాగా చాకు తీసుకొని ఇలా ఘాటు పెట్టి, ఇలా ఘాటు పెట్టుకుంటే ఇలాగా కొద్దిగా ఘాటు పెట్టుకొని ఇవి వేసేసుకోవాలి. అయితే నేను ముందు పెరుగండి, ఈ పెరుగు నేను కొద్దిగా వేసుకుంటున్నా ఈ బాక్స్లోకి. వెడల్పుకుంటే చక్కగా అన్నిటికీ పడుతుందని చెప్పి వేసుకున్నా, సరిపోద్దండి. ఇది చూసారా ఎంత పెరుగు వేసాను. దీంట్లో కొద్దిగా పసుపు వేస్తాను, సరిపోద్ది. అలాగే సాల్ట్ ఇదిగో ఈ స్పూన్తో ఒక 2 స్పూన్లు వేస్తున్నానండి. ఒక 2 స్పూన్లు సరిపోతుంది, కొద్దిగా అంతే. దీన్ని ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలి బాగా. అయితే కాస్త చిక్కగా ఉంది కదా, ఈ చిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ వేస్తాను. అంటే చిక్కటి మజ్జిగలా చేసుకోవాలన్నమాట. మరీ పలచగా చేయకూడదు, మరీ చిక్కగా చేయకూడదు. చిక్కగా రోజు రోజుకి మనం ఎండబెట్టి మళ్ళీ దీంట్లో వేస్తూ ఉంటాం కదా మిర్చి, అప్పుడు ఈ మజ్జిగ కాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు బాగా చిక్కగా ఉంది, కొద్దిగా వాటర్ వేస్తాను. మనం చూసుకుంటూ నీళ్ళు పోసుకోవచ్చండి, ఎంత కావాలంటే అలాగ చూసుకుంటే వేసుకోవడమే. ఇలా కలుపుకుంటే ఇప్పుడు చూసారా కొద్దిగా పలచగా అయింది కదా, ఇంకో కొద్దిగా పలచగానే ఉండాలి. అయితే సాల్ట్ కరిగేదాకుండి ఇప్పుడు ఇదిగో చిక్కగా ఉంది, ఇంకో కొద్దిగా వాటర్ వేస్తాను, సరిపోద్ది. ఇలా మధ్యలో గాడి చేసేసాను కదా, దాంట్లో వేసేస్తున్నాను. అట్లాగే ప్రతిదీ కూడా మిర్చి ఇట్లా గాడి ఇలాగా చిన్నగా కట్ చేసుకోవాలండి. చిన్న ఘాటు పెట్టుకోవాలి. ఇలా ఘాటు పెట్టుకొని ఇట్లాగా ఈ మజ్జిగలో వేసేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే చక్కగా మజ్జిగంతా ఈ మిరపకాయల్లోకి వెళ్ళి చక్కగా ఊరుతుంది. ఊరిన తర్వాత మనం 3 రోజులకి మనం తీసి ఎండలో పెట్టాలండి. ఈ మజ్జిగ ఎండలో పెట్టాలి, తర్వాత మిరపకాయలు కూడా మజ్జిగలోంచి తీసి ఎండలో పెట్టాలి. ఇదిగోండి ఇవన్నీ ఘాటు పెట్టేశాను. ఘాటు పెట్టేసి ఈ మజ్జిగలో మునిగినట్టు ఇట్లా పెట్టేశాను. చక్కగా ఇట్లాగా అన్నీ కలిసిపోతాయి. 3 రోజులకంటే చక్కగా కలర్ మారుతాయి. ఈ పచ్చ రంగుల్లో కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఎల్లో లైట్ బిస్కెట్ కలర్ వస్తాయి, మనకు తెలిసిందే. చేసినాక మనం మూడో రోజు తీసి మనం ఎండలో పెట్టాలి. ఈ బాక్స్ పైన ఇట్లా మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా మూత పెట్టి మూడో రోజు తీయాలి. ఇదిగోండి మా చెట్టుకే వచ్చిన పచ్చిమిర్చి చాలా పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి. ఇవి ఏం చేశానంటే నేను మజ్జిగలో ఊరబెట్టాను, మజ్జిగ మిరపకాయలు చేద్దామని. చల్లమిరపకాయలు అంటాం కదా, 3 రోజులు అయింది పెట్టి వేసి, కొద్ది మజ్జిగలో వేసి వేసాను. పావు కేజీ దాకా వచ్చినాయి మిరపకాయలు. ఈ మజ్జిగ మిరపకాయలు మళ్ళీ ఎండలో పెట్టినాక మళ్ళీ తీసి వేసేస్తాను. అలాగ మజ్జిగ అయ్యేంత వరకు ఒక 4-5 రోజులు చేస్తాను. ఇదండి మజ్జిగ మిరపకాయలు నేను ఆర్గానిక్గా వచ్చిన పచ్చిమిర్చితో నేను చేశాను అనమాట. ఇవన్నీ నా చెట్టు, ఇవన్నీ నా చెట్టు వేసాను. ఇట్లాగా మజ్జిగలో ఊరబెట్టి ఇట్లాగా మజ్జిగ మిరపకాయలు చేశాను. వచ్చినాయి ఇలా కొన్ని కొన్ని వస్తున్నాయి కదా, ఎప్పటికప్పుడు అట్లాగా నేను చేసుకుంటున్నా. ఇంకా ఈసారి బయట కొనకుండా ఆర్గానిక్గా నేను పండించుకునే మిర్చితోటే నేను మజ్జిగ మిరపకాయలు చేయాలనుకున్నాను. ఇక టేస్ట్గా ఉన్నాయండి. పచ్చి ఉన్నప్పుడే నేను బాగున్నాయి అనిపించింది, పెద్ద కారం లేవు. అలాంటప్పుడు ఇవి మజ్జిగ మిరపకాయలు పెడితే ఎట్లా ఉంటుందని మజ్జిగలో ఊరబెట్టాను. ఇంకా అవేనండి ఇవి. మళ్ళీ ఇంకోసారి వస్తాయండి. ఇట్లా మజ్జిగలో వేసి ఇట్లా ఎండబెట్టాను. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ కలిపి మళ్ళీ ఈ మజ్జిగలో వేస్తాను. మళ్ళీ చాలాసార్లు అలా వచ్చినాయి. దాదాపు 1 కేజీ దాకా అట్లా రెడీ చేశారండి మజ్జిగ మిరపకాయలు. ఇవి కూడా మళ్ళీ దీంట్లో వేసేస్తాను ఫైనల్గా. ఇట్లా వేసి మళ్ళీ ఎండబెట్టుకోవాలి. ఇది ఒక వెరైటీ మిరపకాయ అండి, ఇది కూడా దీంట్లో వేసాను. ఈ వెరైటీ ఒకటి బాగుంటుందని ఇది ఒకటి ఇది ఒకటి ఇట్లాగా మజ్జిగ మిరపకాయలు ఇట్లా రెడీ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ మిర్చి చాలా క్రాప్ వస్తున్నాయి. కొద్ది కొద్దిగా వచ్చినా సరే నేను వదలకుండా వాటిని నేను మజ్జిగలో ఊరబెట్టడం అవి చేయడం. దాదాపు నాకు కేజీ పైన వచ్చినాయండి కాయలు. ఇలాగ చాలా బాగున్నాయి. నేను మళ్ళీ వేపుకొని పప్పులో అట్లా వేసుకుని తింటాం, ఇంకా సాంబార్లో అట్లా చాలా టేస్ట్గా ఉన్నాయండి. నాకు ఇట్లా మిద్దె తోటలో మజ్జిగ మిరపకాయలు చేసుకొని చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. తప్పకుండా మీరు అందరూ కలిసి ఒక లైక్ ఇస్తే వీడియోలకు మరింత ప్రోత్సాహాన్ని అందించిన వారు అవుతారు. Thanks అండి.